dharmajeevana YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఉగాది రోజు నింబ కుసుమ భక్షణం చేయాలి. అదే వేప పువ్వు పచ్చడి. దానిలో షడ్రుచులు కూడా మేళవింపబడతాయి. అవి నింబ, గుడ, లవణ, ఆమ్ల, జీరక, చూతము. వీటి గురించి వివరంగా తెలుసుకుందాం. ఆరోగ్యం నయతీతి నింబః అంటే ఆరోగ్యాన్ని ఇచ్చినది వేప. గుడతి రక్షతీతి గుడం అంటే రక్షించేది బెల్లం. లూనాతి వాతం జాడ్యం వా లవణం అంటే వాత జాడ్యాలని పారద్రోలేది ఉప్పు, లవణం. సహస్రరోగాన్ విద్యతే ఇతి సహస్రవేది అంటే అనేక రోగముల ఎరుక కలిగినది చింతపండు. జీర్యతే అన్నమనేనేతి జీరకః అంటే ఆహారాన్ని జీర్ణము చేయునది జీలకర్ర. సహకారయతి మేళయతి స్త్రీ సహకారః అంటే మేళవింపు చేసేది మామిడి. ఇక ప్రత్యేకించి ఈ ఉగాది పచ్చడి కలిపిన తర్వాత స్వామివారికి నివేదన చేసి ఆ ఉగాది పచ్చడిని తీసుకునేటప్పుడు చెప్పవలసినటువంటి శ్లోకాన్ని నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేతు ప్రదదాతి సుఖం పరం శతాయుః వజ్రదేహాయ సర్వసంపత్ కరాయ చ సర్వారిష్ట నాశాయ నింబకం దళభక్షణం. ఈ శ్లోకాన్ని చెప్పి ఆ షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడిని తీసుకోవాలి. ధార్మికులకి, ఆస్తిక మహాజనులందరికీ కూడా శ్రీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో ఈ నూతన సంవత్సరమున అన్నింట శుభాలు కలగాక. నాశాయ నింబకం దళభక్షణం. ఈ శ్లోకాన్ని చెప్పి ఆ షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడిని తీసుకోవాలి. ధార్మికులకి, ఆస్తిక మహాజనులందరికీ కూడా శ్రీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో.